యోగాతో బరువు తగ్గటం సులభం, కేవలం 21 రోజుల్లో.
Welcome to iDream media. So తెల్ల జుట్టు సమస్య చాలా మందిని ఇబ్బంది పెడుతూ ఉన్న సమస్య. మ్యాక్సిమం చిన్నపిల్లలు కూడా తెల్ల జుట్టు సమస్య అనేది మనం చూస్తూ ఉన్నాము. అయితే తెల్ల జుట్టు రాకుండా జాగ్రత్తలు ఏం తీసుకోవాలి? ఒకవేళ తెల్ల జుట్టు అనేది వస్తే, Grey hair, white hair వస్తే దాన్ని న్యాచురల్ వేస్లో ఎలా మనము రివర్స్ చేసుకోవచ్చు, ఎలా దానికి డైలాగా మనం వాడుకోవచ్చు? రకరకాల కెమికల్ బేస్డ్ డైస్ వాడి రకరకాల మనకి అనారోగ్య సమస్యలు వస్తున్నాయి కదా. సో న్యాచురల్ వేస్ ఏమున్నాయి దీనికి వివరాలు తెలుసుకుందాం. ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ యోగా అండ్ స్పిరిచువల్ గురువు అరుణాదేవి గారు. మ్యామ్ నమస్తే.
నమస్తే.
ఇది ఒక పెద్ద టాపిక్, రోజు చర్చించుకునే టాపికే. తెల్ల జుట్టు సమస్య పెద్ద పెద్ద ప్రాబ్లం. అందరికీ తెల్ల జుట్టు అనేది ఉంది. కోవిడ్ తర్వాత తెల్ల జుట్టు సమస్య ఎక్కువైందని కూడా చెప్తూ ఉన్నారు. అయితే మ్యామ్, ఈ సమస్య జనరల్గానే ఎందుకు వస్తుంది? హెరిడిటీ వల్ల కూడా వస్తుందా? రాకుండా చేసుకోవచ్చా? ప్రివెంట్ చేసుకోవచ్చా? వచ్చిన దాన్ని రివర్స్ చేసుకోవచ్చా? న్యాచురల్ డైస్ ఉన్నాయా? కెమికల్ బేస్డ్ డైస్ వాడితే ఏం జరుగుతుంది? పూర్తి వివరాలు.
కొన్ని వందల సంవత్సరాల నుంచి దీని మీద నడుస్తూ ఉంది. ఒక్కటి మనం గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే, మనకి ఏజ్ పెరిగే కొలది నీకు వయసు వచ్చింది అనేది ఎలా చెప్తావు?
అవును,
నీ స్కిన్ మీద ముడతలు, నీ జుట్టు, నువ్వు ఎంత యాక్టివ్గా ఉన్నావు అంతే కదా. మనం చూడగానే ఈయనకి ఇంత వయసు అనేది ఎలా చెప్తాం? మనం ఈ రోజుకి మనం రంగు వేసుకున్నా కూడా వాళ్ళ వయసు చెప్పేయచ్చు, కలర్ వేసుకున్నారా లేదా కూడా అని చెప్పేయచ్చు. జుట్టుకి రంగు అనేది రంగు వేసుకుంటేనే ఒక ఏజ్ వచ్చేసిన తర్వాత. కాకపోతే మనం ఇప్పుడు 40లోను ఇప్పుడు 30లోనే మీకు Grey Hair వచ్చేస్తుంది. ఇంతకు ముందు వచ్చేసరికి 60, 70 ఇయర్స్ వచ్చిన తర్వాత మెల్లగా 60 ఇయర్స్ వచ్చిన తర్వాత స్టార్ట్ అయ్యేది ఒక్కొక్క వెంట్రుక అలా అలా 70 ఇయర్స్ వచ్చేసరికి అలా 80, 90 ఇయర్స్ వచ్చేసరికి ఉండేది.
అవును.
70 ఇయర్స్ కూడా చాలా మందికి అప్పట్లో తెల్ల జుట్టు ఉండేది కాదు, అప్పుడు మొదలయ్యేది. 70 ఏళ్ళు వచ్చిన తర్వాత మెల్లగా వెంట్రుకలు మెల్లగా ఉండ. ఇప్పుడు 30 ఏళ్ళకే తెల్లబడిపోతుంది. అంటే మనం మరి చాలా ఫాస్ట్గా ఉన్నాం కదా జనరేషన్, ఇంత డెవలప్ అయ్యాం, ఇంత అడ్వాన్స్డ్ దాంట్లో టెక్నాలజీలో ఉన్నాము, మనం ఇంత బాగా వర్క్ చేస్తున్నాము. సో మనమేమి న్యాచురల్గా లేం కదా. అప్పుడంటే చీకటి పడగానే గూట్లో దీపం నోట్లో ముద్ద అనేవాళ్ళు.
<laughs>
అంటే చిన్న చిన్నవి ఉండే కదా దీపాలు పెట్టుకోవడానికి, అందులో దీపం పెట్టక ముందే తినేయాలి, నోట్లోకి ముద్ద వెళ్ళాలి అని చెప్పేసి తినేసేవాళ్ళు. ప్రశాంతంగా 7-8 గంటలు నిద్రపోయేవాళ్ళు, పూర్తిగా చక్కగా లేచేవాళ్ళు, పని చేసుకునేవాళ్ళు, హాయిగా ఉండేవాళ్ళు.
బాగుండేది. కాబట్టి వాళ్ళ హెల్త్ కూడా అలానే ఉండేది, వాళ్ళ ఏజ్ ప్రాసెస్ కూడా అలానే ఉండేది. కానీ ఇప్పుడున్న పరిస్థితిలో ప్రతి ఒక్కళ్ళకి చిన్నప్పటి నుంచి కూడా 10th class, intermediate, competitive exams, ఇప్పుడున్న ఈ కాంపిటేటివ్ వరల్డ్లో ఈవెన్ బిజినెస్, అందరూ చాలా ఫాస్ట్గా. ఎంతమంది ఇవాళ 7 గంటలు పూర్తిగా నిద్రపోయే వాళ్ళు ఎంతమంది చెప్పండి? చిన్న పిల్లలు, చంటి పిల్లల్ని వదిలేసేయండి, ఈ స్కూల్కి వెళ్ళే పిల్లల దగ్గర నుంచి కూడా చూడండి, వాళ్ళు పడుకునేటప్పుడు ఎంత అవుతుంది, ఎప్పుడు లేస్తున్నాము, అసలు నిద్ర ఏది? మీరు ఎప్పుడైతే 7 గంటలు నిద్రపోగలుగుతారో అప్పుడే మీరు ఆరోగ్యంగా ఉంటారు. మీ స్కిన్ యంగ్గా ఉంటుంది, మీ జుట్టు కలర్ మారకుండా ఉంటుంది. అసలు మారకుండా ఉంటుంది అని అంటే తప్పది. మనం 30లో 40లో కాకుండా అది ఏదో 60లో 60 తర్వాత తెల్లపడేటట్టుగా చేసుకోవచ్చు. ఒకవేళ మీరందరూ గనక 7 గంటలు నిద్రపోగలిగితే అంతకు మించి ఏమీ అవసరం లేదు. తక్కువ తిని చక్కగా నిద్రపోయారు అని అంటే మనం పోస్ట్పోన్ చేసేయచ్చు. అది ఇప్పుడు రావాల్సింది, అది మెల్లగా లేట్గా వస్తుంది, ఓ 30 సంవత్సరాల తర్వాత వస్తుంది, ఏం అవసరం లేదు. మనం ఏవో జుట్టుకి ఈ నూనెలు ఆ నూనెలు రాసేసేసి మందులు వేసేసుకుని ఈ ట్రీట్మెంట్ ఆ ట్రీట్మెంట్స్ ఏది చేసినా లోపల సెల్స్తో పని ఇది. నీ సెల్ ఎంత యాక్టివ్గా ఉంది, నీ సెల్ ఎంత రిలాక్స్డ్గా ఉంది, నీ సెల్ ఎంత ఎంత హ్యాపీగా కూడా ఉంది, అది ఎంత నిద్రపోతుందో. సెల్కు చాలా నిద్ర అవసరం. ఎప్పుడైతే మనం నిద్రపోతామో, ఎంత బాగా నిద్రపోతామో అప్పుడు మన ఏజ్ ప్రాసెస్ స్లో అవుతుంది. మీ జుట్టు తెల్లబడడం గురించి దగ్గర నుంచి, మన స్కిన్ దగ్గర నుంచి అన్ని పార్ట్స్, అన్ని ఆర్గాన్స్ చాలా స్లోగా చక్కగా మెల్లగా పనిచేస్తాయి. ఈవెన్ మనకి హార్మోన్స్, ఇవాళ హార్మోన్సే కదా, హార్మోన్స్ చాలా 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 ఇంపార్టెంట్. మనం ఏదైనా చేయాలి అని అంటే ఈ హార్మోన్స్ చాలా స్లోగా మెల్లగా రిలాక్స్డ్గా రిలీజ్ చేస్తాయి. ఈ హార్మోన్స్ కావాలి అని అంటే మనం చాలా రిలాక్స్డ్గా ఉండాలి. ఈ కెమికల్స్ బాడీలోనే తయారవుతూ ఉంటాయి, ఎంత కావాలో అంత రిలీజ్ చేస్తూ ఉంటాయి, సంతోషంగా ఉంటాం, మనకి ఏం అవసరం లేదు. ఇలా జరగట్లేదు కాబట్టి ఇవాళ తొందరగా వస్తుంది. మీరు ఏ నూనె రాయండి, లేకపోతే ఏ మందులు వాడండి, లేదంటే ఇప్పుడు లేటెస్ట్ టెక్నాలజీలో ఏవో ట్రీట్మెంట్స్ కూడా వచ్చినాయి, ఏదైనా చేయండి, ఖచ్చితంగా మీకు ఈ ఉన్న ఈ లైఫ్ స్టైల్, ఇప్పుడు ఎవరికైతే ఉన్న మనం ఏ లైఫ్ స్టైల్లో ఉన్నామో వీళ్ళందరికీ తెల్ల జుట్టు వస్తుంది, ఇది ఫిక్స్డ్. అసలు ఈ Grey Hair వచ్చేస్తే రంగు వేసుకోవాలనే కాన్సెప్ట్ మధ్యలో మొదలయ్యింది. వస్తే రానియండి, ఏమవుతుంది, సాల్ట్ అండ్ పెప్పర్గా ముందు ఉంటుంది, కాస్త తెల్లగా కాస్త నల్లగా ఉంటుంది. తర్వాత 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 అది తెలిపే వచ్చేస్తుంది.
ఇప్పుడు వేరే కంట్రీస్ చూడండి, వాళ్ళందరికీ అసలు మామూలుగా ఉండడమే ఆ కలర్లో ఉంటుంది హెయిర్. మీరు చూసారో లేదు, ఒక్కొక్కరు గోల్డ్ కలర్లో ఉంటుంది, ఒక్కొక్కళ్ళు Grey Hair అంటాం, ఆ గ్రే కలర్లో ఉంటుంది. వాళ్ళకి ఫస్ట్ నుంచి గ్రే కలరే ఉంటుంది కదా, మనకి ఇంకా మధ్యలో మారుతుంది. సో నువ్వు యాక్సెప్ట్ చేయి, నీ ఏజ్ని యాక్సెప్ట్ చేయి. నువ్వెందుకు రంగు వేసుకోవడం వల్ల మనం ఏమి ఒక 20 సంవత్సరాలు యంగ్గా అయిపోతామని లేదు. ఇందులో కెమికల్ లేదు అని అంటున్నారు. అవి చేసే విధానం చూడండి. పసుపు మీరు నల్లగా మార్చేస్తే అది కెమికల్. ఏదైనా కూడా బొగ్గులాగా చేస్తే అది కార్బన్, అది కెమికల్ కదా, కెమికలే అది. కాకపోతే ఆర్టిఫిషియల్గా తయారు చేసే కెమికల్ కన్నా ఈ కెమికల్ ప్రభావం తక్కువగా ఉంటుంది, అది ఒక్కటే. అంతేగాని అసలు చెడు చేయదు అని అనుకోవద్దు. ఈవెన్ ఇప్పుడు సేఫ్ ఏదైనా అంటే గోరింటాకు, అందులో మళ్ళీ వేరే ఏదైనా కలిపినా కూడా అది నలుపు రాదు ఎప్పుడు. అది రెడ్ కలరు, ఆ ఆరెంజ్ కలరే వస్తుంది. దాంట్లో మళ్ళీ ఏదైనా కెమికల్ కలిపితేనే మీకు నలుపు వస్తుంది. మీరు నీలి కలపండి, లేకపోతే ఉసిరి కలపండి, లేకపోతే ఇంకోటి ఏదో మందార పౌడర్, ఏది కలిపినా అది ఎరుపే వస్తుంది తప్ప మీకు నలుపు రాదు. నలుపు కావాలి అంటే ఒక కార్బన్ లాంటిది వేయాల్సిందే. ఏ వెల్లుల్లిపాయ తొక్క కాల్చిందో, ఏ పసుపు నల్లగా మాడిచిందో అట్లా చేసిన అది వేస్తేనే మీకు నలుపు వస్తుంది. కాకపోతే ఇది కొంచెం సేఫ్ అన్నమాట, మనకి ఈ కలర్ సేఫ్గా ఉంటుంది. కాబట్టి ఏ కలర్ మార్కెట్లో ఇది కెమికల్ కాదు అని అంటే అది అసలు నలుపు రాదు. అన్నిట్లో కెమికల్స్ ఉన్నాయి. మీకు ఈ కెమికల్స్ వేసుకోవడం వల్ల ఫస్ట్ వచ్చే ప్రాబ్లం ఏంటి అంటే ఈ పిగ్మెంటేషన్, తర్వాత ఈ మార్క్స్, తర్వాత బాగా వచ్చేది క్యాన్సర్. ఇవాళ క్యాన్సర్ రావడానికి నేను ఇక్కడ నెత్తికి కలర్ వేసుకుంటే నాకు లంగ్స్కి ఎందుకు వస్తుంది అని అనకండి. ఎక్కడైనా రావచ్చు క్యాన్సర్ అనేది. నెత్తికేస్తే స్కిన్కి రావాలి, స్కిన్కి వస్తేనే దీనివల్ల వచ్చింది అని అనుకోవద్దు. ఎక్కడొచ్చినా అది అంతే. ఎందుకంటే మనం ఆ కెమికల్ని చాలా స్ట్రాంగ్ కెమికల్ లోపలికి దిగిపోతుంది. అంటే ఒకసారి వేస్తే కాదు కదా, మనం వేసి వేసి నెలకే అది మీకు చూడండి, మీకు గ్రోత్ వచ్చేస్తుంది. ఫాస్ట్గా గ్రోత్ ఉన్న వాళ్ళకి 10 రోజులకే మీకు తెల్ల తెల్ల కనబడి మళ్ళీ రంగు వేస్తున్నట్టు వారానికి 2 సార్లు, నెలకి 2-3 సార్లు వేసుకునే వాళ్ళు ఉంటారు. స్కిన్ మొత్తం పాడైపోతుంది. మీరు ఎంత రింకిల్స్ అన్ని ఈ ట్రీట్మెంట్ ఆ ట్రీట్మెంట్స్ మళ్ళీ వెళ్ళాల్సి వచ్చింది. కానీ కొంతమందికి అది తప్పదు. ఎందుకంటే మీడియాలో కానీ లేకపోతే ఈ గ్లామర్ ఫీల్డ్లో ఉన్న వాళ్ళు వాళ్ళకి అయితే వాళ్ళకి తప్పదు కాబట్టి వాళ్ళకి అదర్ ట్రీట్మెంట్స్ అవి కేర్ తీసుకుంటారు, డైట్ కేర్ తీసుకుంటారు, ఎక్సర్సైజ్ చేస్తారు. వాళ్ళు అదే పనిలో ఉంటారు. వాళ్ళ వాళ్ళ బ్యూటీని వాళ్ళ హెల్త్ని కాపాడుకోవడానికి కనీసం వాళ్ళ ఎక్స్పర్ట్స్తో ఎప్పుడూ కూడా వాళ్ళ అందుబాటులో ఉంటారు. సో అలా ఉంటారు కాబట్టి వాళ్ళకి ఏమీ అంత ఇష్యూస్ రాకపోవచ్చు. కానీ కామన్ పీపుల్ ఉంటారు చూడండి, వాళ్ళు ఏం చేస్తారు, ఏమీ చేయరు. మంచి డైట్ కూడా తీసుకోరు, మంచి ఎక్సర్సైజ్ కూడా చేయరు, మళ్ళీ ఇవన్నీ వాడేస్తూ ఉంటారు. చాలా ఇష్యూస్ వస్తాయి. నేనేం చెప్తాను అని అంటే మీరు గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటి అంటే, ఒక వయసు వచ్చింది అని అంటే అప్పుడు 60-70లో వచ్చినాయి, ఇప్పుడు 50లోను 40లోనే వచ్చేస్తున్నాయి. దాన్ని యాక్సెప్ట్ చేయండి. మీరు ఈ రంగులు వేసుకోవడం వల్ల ఉన్న జుట్టు ఊడిపోతుంది. ఉన్న 4 గంటలకి రంగు వేసుకుంటే ఉపయోగం ఉంది?
అవును.
మీరు జుట్టు మంచిగా ఉంటే, అది వైట్ ఉంటే, అది గ్రే కలర్ ఉంటే ఏంటి, బ్లాక్ ఉంటే ఏంటి, వచ్చేయండి, వచ్చేస్తుంది, యాక్సెప్ట్ చేసేయండి. కాకపోతే మనకు అలా చూసి చూసి ఒకసారి చూస్తే ఓ 5 సంవత్సరాలు పెద్దగా ఎవరైనా అడుగుతారేమో, అంటే మనం అదే దాంట్లో ఉంటాం కదా. మనకి ఎంతసేపు నల్లగా జుట్టు ఉంటేనే మనం ఏజ్ క్యాలిక్యులేషన్ అనేది మనకే అలవాటు. వేరే దగ్గర అలా ఉండదు, వేరే కంట్రీస్లో అలా ఏముండదు. వాళ్ళ ఏజ్ ఇట్లా చూడగానే చెప్తారు, అంటే ఒట్టి నల్లగా ఉంది కాబట్టి మనకు మన కళ్ళకు అలా అలవాటు అయిపోయింది కాబట్టి మనం ఇలా మాట్లాడుతున్నాం. కాబట్టి నేను ఊరికి అది వాడండి ఇది వాడండి అని చెప్పను. పోస్ట్ పోన్ చేసుకోవచ్చు. ఎవరు పోస్ట్ పోన్ చేసుకోవచ్చు? ఇప్పుడు ఉన్నారు కదా 20లో వాళ్ళు, ఇప్పుడు ఉన్నారు కదా 30లో వచ్చిన వాళ్ళు, వీళ్ళు రెగ్యులర్గా మంచి ప్రాణాయామం చేయడం వల్ల, మీ బ్రెత్ని బాగా కంట్రోల్ చేసుకోవడం వల్ల, హోల్డ్ చేసుకోవడం వల్ల, మంచి డైట్ తీసుకోవడం వల్ల, మంచి నిద్రపోవడం వల్ల, అలాగే ఖచ్చితంగా వారానికి 2 సార్లు తలకి నూనె పెట్టుకోవడం వల్ల, ఇవన్నీ చేస్తే మీరు పోస్ట్ పోన్ చేయొచ్చు. మేము యోగా చేయండి అని చెప్తాం. యోగా చేయండి అని అంటే యోగాలో అడ్వాంటేజ్ ఏంటంటే మనకి వయసుని పోస్ట్ పోన్ చేయొచ్చు.
ఎస్.
మీరు యోగా చేసిన వాళ్ళకి చేయని వాళ్ళకి చూడండి, ఖచ్చితంగా 5 సంవత్సరాల డిఫరెన్స్ ఉంటుంది. 5 years 10 years వీళ్ళు యంగ్గా కనబడతారు. మిగతా ఏ ఎక్సర్సైజ్ అయినా చేయండి, ఎనీ ఫిట్నెస్గా ఉండండి, కానీ ఏజ్ మాత్రం మీకు తెలిసిపోతుంది. అందుకే యోగా చేయండి అని చెప్తాం. ఏదైనా కెమికల్ కెమికలే. మనం వేసుకోవాలి అని అనుకున్నప్పుడు న్యాచురల్ వేలో ఏమన్నా ఉంటే అవి కూడా ఆలోచించి పడితే, ఒకసారి వేసుకున్న తర్వాత ఏమైనా ఇష్యూస్ వస్తాయి. ఒకసారి వేసుకున్నప్పుడు మీకు ప్రాబ్లమ్స్ కూడా ఎలా వస్తాయో చెప్తా. ఓన్లీ స్కిన్ అలర్జీయే కాదు, హెడేక్స్ రావచ్చు, మైగ్రేన్ రావచ్చు, సైనస్ రావచ్చు, తర్వాత ఇచ్చింగ్స్, స్కిన్ ఇష్యూస్ ఎలాగో వస్తాయి అనుకోండి, కడుపు నొప్పి రావచ్చు, తరచూ కడుపు నొప్పి వస్తుందని కంప్లైంట్ చేయొచ్చు. తర్వాత పాదాలు ఒకటే దురద పెడుతున్నాయండి, మాకు చాలా దురదగా ఉన్నాయండి, పాదాలు మాత్రమే దురదలు ఎందుకు వస్తాయి, ఇవన్నీ మాత్రం డైస్ వేసుకునే వాళ్ళకి ఇలాంటి ఏమన్నా తరచూ వస్తుంటే అసలు వెయ్యకండి, మానేసేసేయండి. ఎలా ఉన్నది మంచి ఫుడ్ తినండి, మంచి నిద్రపోండి. మీరు జుట్టు రాలకుండా మీరు రోజు ఆముదం, నేను చెప్పాను ఆముదం కనుక మీరు వారానికి ఒక్కసారి చక్కగా ఈ రూట్స్ పెట్టుకుంటే మీరు చాలా చాలా మంచిది. ఒళ్ళంతా కూడా ఆయిల్ మసాజ్ అందుకే అంటామట. అది నువ్వుల నూనె కావచ్చు, కొబ్బరి, మంచి కొబ్బరి నూనె కావచ్చు, ఆముదం కావచ్చు, మీరు కనుక మసాజ్ చేసుకోగలిగితే వారానికి ఒకసారి మీ రింగిల్స్ రాకుండా ఉంటాయి, ఏజ్ ప్రాసెస్ స్లో అవుతుంది, మీ జుట్టు ఊడకుండా ఉంటుంది, తర్వాత ఈ తొందరగా కూడా నల్లబడకుండా ఉంటుంది. మేము యోగాలో కొన్ని ఆసనాలు చెప్తాం.
హెయిర్ రివర్స్ పోస్ట్, సర్వాంగాసనం, తర్వాత మత్స్యాసనము, ఇలాంటి ఆసనాలు కొన్ని ఉన్నాయి. పశ్చిమోత్తాసనము, ఇవి కనుక రెగ్యులర్గా ప్రాక్టీస్ చేస్తే మీకు Grey Hair కూడా కలర్ చేంజ్ అయ్యి మీకు జుట్టు రాలకుండా తొందరగా రాకుండా ఖచ్చితంగా చేయగలుగుతారు.
ఎస్, ఖచ్చితంగా.
ఎందుకంటే యోగా చేస్తే మీకు రాదా అంటే ఎందుకు రాదు? ఒక 60 ఇప్పుడు అందరూ అక్కడ తపస్సు చేసుకుని హిమాలయస్లో ఉంటారు, వాళ్ళందరికీ తెల్ల జుట్టే ఉంటుంది. ఇప్పుడు మనం హిమాలయస్ వెళ్తాం, అక్కడ ఎన్నో సంవత్సరాల నుంచి తపస్సు చేసుకుంటూ అంటే మెడిటేషన్ ధ్యానంలో ఉంటారు, వాళ్ళందరికీ తెల్ల జుట్టే ఉంటుంది. వాళ్ళకి 100 అంటే 150 ఇయర్స్ ఉండొచ్చు, 100 ఇయర్స్ ఉండొచ్చు, వాళ్ళకి తెల్ల జుట్టే ఉంటుంది. కొండ ప్రాంతాల్లో ఉంటారు, అక్కడ పని చేసుకుంటూ ఉంటారు. మనం షెర్ఫాలు అంటాం వాళ్ళని. అక్కడ కొండల మీదే నివసిస్తారు వాళ్ళు, ఇంకా కిందకు వచ్చేది ఏమి ఉండదు ఎప్పుడు. వాళ్ళందరికీ 100 పైన ఉంటాయి, ఆడవాళ్ళకి కానీ మగవాళ్ళకి కానీ. వాళ్ళకు కూడా ఉంటుంది, అంటే అంతే మనలా అంత ఎక్కువ ఉండదు వాళ్ళకి. అక్కడక్కడ ఇప్పుడు 90 సంవత్సరాలు 80 ఉంటే వాళ్ళకి అక్కడక్కడ తెల్ల జుట్టు కనబడుతుంది వాళ్ళకి, కానీ మనంత తెలుపు రాదు. కానీ అక్కడ కూడా వస్తుంది, కానీ స్లోగా వస్తుంది. ఇది మన ఏజ్ ప్రాసెస్ అనేది మీరు గుర్తుపెట్టుకోండి. అడ్వర్టైజ్మెంట్స్ చూసి ఎవరో చెప్పిన వినేసి ఇలాంటి కెమికల్స్ అన్ని వాడేసి మన ఆయుష్ను మనమే తగ్గించుకుంటున్నాం. మనం కలర్ వేసుకోకపోయినా, మనము ఒకవేళ Grey Hair వచ్చినా కూడా మన బ్యూటీ మనకు ఉంటుంది, ఎవరి అందం వాళ్ళకు ఉంటుంది. ఒట్టి రంగు వేసుకోవడం వల్లే మనం అందంగా ఉంటాము అనుకోవడం చాలా పొరపాటు.
ఖచ్చితంగా మ్యామ్, చాలా చక్కగా చెప్పారు. So chemical based hair dyes వాడడము, దానివల్ల కాంప్లికేషన్స్ రావడము చాలానే చూస్తూ ఉన్నాము. మీరు అన్నట్లుగా స్కిన్ పాడైపోతుంది, పిగ్మెంటేషన్ వస్తుంది, ఐస్ బ్లర్ అవుతూ ఉంటాయి, హార్ట్లో పెయిన్ అనేది వస్తూ ఉంటుంది, డైజెషన్ ప్రాబ్లమ్స్ వస్తాయి, కాళ్ళు దురదగా ఉంటాయి, చాలా రకాల కాంప్లికేషన్స్ వస్తాయి. సో న్యాచురల్ వేస్ ఏమైనా ఉంటే సో పర్టికులర్గా ఇది అంటే దాన్ని ఫాలో అవ్వాలని కోరుకున్నాం. చక్కటి ఇన్ఫర్మేషన్ మ్యామ్, ధన్యవాదాలు.
Hello ma'am.
Hello మా.
Pleasure meeting you all the time. So ఇప్పుడు కూడా Yeah.
Same here. <laughs> Thank you. Yeah!
So first of all ma'am, menopause గురించి మాట్లాడినప్పుడు, మెనోపాజ్ సర్టెన్ టైం వచ్చినప్పుడు physically, mentally and heart health పరంగా చూసుకున్నా కూడా చాలా ఎఫెక్ట్స్ ఉంటాయని చెప్తూ ఉంటారు కదా. సో ఏమేమి ఎఫెక్ట్స్ ఉంటాయి అండ్ ఆ సర్టెన్ పాయింట్ ఆఫ్ టైంలో ఎవరైనా సరే చేయాల్సింది ఏంటి?
హ్మ్. ఓకే. సో జనరల్‌గా మెనోపాజ్ అంటే చాలా మందికి for most of the people other than women, <laughs> especially for men, అంటే ఇట్లా మాట్లాడుకుంటూ ఉంటారనమాట. అంటే it's just stopping, period stop అయిపోవడమే కదా! అన్న ఒక చాలా ఎవరికైతే తెలియదో వాళ్ళకి అట్లా ఉంటదనమాట.
ఓకే.
అలా ఉండి so most of them don't understand. Okay. So అంటే మెనోపాజ్ గురించి there so much of discussion which keeps happening. ఒకప్పుడు కూడా ఉండేదనుకుంటా ఓల్డెన్ డేస్‌లో. కాకపోతే ఏంటంటే women used to handle it in a much better way. వాళ్ళకి ఇప్పుడున్నంత రష్ రష్ అట్లా ఉండేది కాదు.
అప్పట్లో ఏంటంటే ఓన్లీ ఇంట్లోనే ఉండేవాళ్ళు అందరూ ఆడవాళ్ళు. ఎప్పుడైనా రెస్ట్ కావాలి అంటే వాళ్ళు రెస్ట్ తీసుకునేంత ఆప్షన్ ఉండేది. జాయింట్ ఫ్యామిలీస్ ఉండేవి. ఒకరికి ఒంట్లో బాగోకపోతే ఇంకొకరు వచ్చి చేయడము. సో ఇవన్నీ ఉండేవి. సో ఈ మధ్యలో ఏమైపోతుందంటే మెనోపాజ్ is something like ఒకప్పుడు 50 హిట్ అయితేనే మెనోపాజ్ అంతే. 50 కంటే ముందు మెనోపాజ్ అయినా ఎక్కడ అట్లాంటి ఛాన్సెసే ఉండేవి కాదు అసలు. వెరీ వెరీ రేర్ కేసెస్ అనమాట. ఇప్పుడు ఏమైపోతుందంటే రకరకాల రీజన్స్ వల్ల, లైఫ్ స్టైల్లో మార్పుల వల్ల అవ్వచ్చు, పీసీఓడి ఇష్యూస్ కావచ్చు, ఇంకా చాలా చాలా ఉన్నాయి మన ఫుడ్ హ్యాబిట్స్, లైఫ్ స్టైల్లో, వీటి వల్ల మెనోపాజ్ ప్రీపోన్ అయిపోతుంది అనమాట. ఓకే, ఇంకా చాలా ఎర్లీగా, యాజ్ ఎర్లీ, ఒకప్పుడు కొన్ని ఇయర్స్ వరకు 40 నుంచి మెనోపాజ్ అనేవాళ్ళు పాతకాలంలో, 50 తర్వాత, తర్వాత 40, ఇప్పుడైతే 35 కూడా వచ్చేసింది.
ఓకే ఓకే 35.
People hit the people, there are lot of women who had their menopause at 35. So అట్లా ఉన్నప్పుడు ఏంటంటే ఆ 35 అప్పుడు చాలామంది ఏంటంటే ఒక పీరియడ్ స్టాప్ అయిపోవడం. కాకపోతే అక్కడ మనం చాలామంది అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే ఇప్పుడు మెనోపాజ్ వస్తే ఏం చేయాలి, ఏం చేయకూడదు అంటే కూడా ఉన్న చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ అర్థం చేసుకోవాలి. ఎస్పెషల్లీ ఫర్ ఎవరికైతే ఆడవాళ్ళకి ఇంట్లో మగపిల్లలే ఉంటారు, వాళ్ళకి ఆడపిల్లలు ఉండరు. వాళ్ళకి చాలా డిఫికల్టీ ఉంటుంది పాపం. వాళ్ళ ప్రాబ్లం చెప్పుకోలేరు, ఎవరు అర్థం చేసుకునే వాళ్ళు ఉండరు. మెనోపాజ్ నాకు ఇలా ఇరిటేషన్ అవుతుంది అంటే they don't understand only. So this is for all the boys and men who don't understand what exactly happens for women. వాళ్ళు ఎప్పుడైతే మెనోపాజ్ గో త్రూ అవుతున్నారో ఒకటి ఏమవుతుందంటే వాళ్ళ హార్మోన్ లెవెల్స్ అన్ని వైటల్ హార్మోన్స్ ఏవైతే ఉంటాయో like your estrogen, testosterone, progesterone, ఇవన్నీ ఏమవుతాయంటే డ్రాప్ అయిపోయినప్పుడు కార్టిజాల్ లెవెల్ హైక్ అయిపోతుంది. అట్లా అయినప్పుడు ఏమవుతుందంటే నిద్ర పట్టదు ఆడవాళ్ళకి. First thing they can't sleep, anxiety వచ్చేస్తూ ఉంటుంది, హాట్ ఫ్లాషెస్ అవుతూ ఉంటాయి.
Okay, cortisol is a stress hormone.
Yeah.
Okay.
So అది రైజ్ అయినప్పుడు ఏమవుతుంది మనకి సడన్గా 2:30 3 o'clock ఇట్లా మెలకు వచ్చేస్తుంటుంది. You can't sleep అనమాట. బాగా అలసిపోతారు త్రూ అవుట్ the day. మీరు అలసిపోయి ఉన్నా కానీ అరౌండ్ 2:30 ఆ టైం కల్లా మెలకు వచ్చేస్తుంది మీకు, నిద్ర పట్టదు, ఎర్లీగా లెగిసిపోతున్నారు. చాలా మంది అంటే నువ్వు ముసల్దానం అయిపోతున్నావు, ఎందుకు తొందరగా లెగిస్తున్నావు, ఇట్లాంటివన్నీ అంటా ఉంటారు అనమాట. ఇవన్నీ కామెంట్లు వెనకాల మనం వినాల్సిన సిచ్యువేషన్ వస్తుంది ఆ ఏజ్లో. ఇవన్నీ ఒక ఎత్తు అయితే నిద్ర పట్టకపోవడము, యాంగ్జైటీ, స్ట్రెస్, ఇరిటేషన్, ఫ్రస్ట్రేషన్, ఏం చేయబుద్ధి అవ్వకపోవడం, ఇవన్నీ ఒక సెట్ ఆఫ్ ఇష్యూస్ అయితే, సెకండ్ సెట్ ఆఫ్ ఇష్యూస్ ఏంటంటే విత్ ఫిజికల్ అపియరెన్స్ అనమాట. హెయిర్ లాస్ ఉంటుంది, డ్రై స్కిన్ అయిపోతూ ఉంటుంది, బోన్స్ వీక్ అయిపోతూ ఉంటాయి, బెల్లీ దగ్గర ఫ్యాట్ ఎక్కువ అక్యుములేట్ అయిపోతూ ఉంటుంది, బెల్లీ ఫ్యాట్ టూ మచ్గా అక్యుములేట్ అయిపోతూ ఉంటుంది. ఇవన్నీ ఒకటి లోపల మనకి హార్మోన్ లెవెల్లో అయ్యే ఇంబ్యాలెన్సెస్ ఒకటి, ఎక్స్టర్నల్గా మన అపియరెన్స్, హెయిర్ లాస్ సివియర్గా అయిపోతూ ఉంటుంది, బ్రిటిల్ నెయిల్స్ అయిపోతూ ఉంటాయి, డ్రై స్కిన్ అయిపోతూ ఉంటుంది, బోన్స్ వీక్ అయిపోతూ ఉంటాయి. ఇవన్నీ అయిపోతున్నప్పుడు మన అపియరెన్స్ కొంతమందికి ఇట్లా పిగ్మెంటేషన్ ఇట్లా ఫుల్ బ్లాక్ అయిపోతూ ఉంటుంది.
చీక్స్ మీద ఇంకా ఎక్కువ కనిపిస్తూ.
చీక్స్ మీద, ముక్కు మీద అట్లా వచ్చేస్తూ ఉంటుంది అనమాట. సో ఏమవుతుందంటే this phase of life for a women is very difficult, okay? So ఆ డిఫికల్ట్ ఫేజ్ని ఓవర్కమ్ అవ్వడానికి తను ఒక్కతే ట్రై చేయడం కంటే కూడా చుట్టుపక్కల ఎవరైతే ఉంటారో ఫ్యామిలీ మెంబర్స్ సపోర్ట్ కూడా చాలా చాలా ఇంపార్టెంట్ ఇక్కడ. సో ఏం చేస్తాం సపోర్ట్ అంటే మీరు వెళ్ళి ఏం చేయలేరు. ఓన్లీ ఎవరికైనా మనం ఏదైనా హెల్త్ ఇష్యూస్ ఉన్న వాళ్ళకి మనం సపోర్ట్ చేయాలి అనుకుంటే ఓన్లీ త్రూ our మాటల వల్ల వాళ్ళకి కొంచెం రెస్ట్ ఇచ్చి వాళ్ళు చేసే పనులు మనం హ్యాండిల్ చేసి చేయడం తప్పిస్తే బియాండ్ that మనం ఏం చేయలేం. టైంకి వాళ్ళకి హాస్పిటల్ తీసుకెళ్ళడం, వాళ్ళ నీడ్స్ అండ్ రిక్వైర్మెంట్స్, ఏదైనా తినాలనిపించినా లేకపోతే ఏదైనా చేయాలనిపించినా బీ there for them అనమాట. అట్లా చేసుకుంటూ వెళ్తే కొంచెం వాళ్ళకి ఆ స్ట్రెస్ తగ్గుతుంది. ఏమవుతుందంటే ఇట్లాంటి టైంలో మనం డిజోన్ చేసేసి పిల్లలు ఎక్కడో జాబులకి వెళ్ళిపోయి, వాళ్ళు ఇక్కడ కాకుండా ఏదో వేరే వేరే ఊర్లో వేరే వేరే కంట్రీస్లో ఉండిపోయి, husband also is working. So వాళ్ళకి ఏమవుతుందంటే సపోర్ట్ లేనప్పుడు ఇంకా ఫర్దర్గా ఎక్కువ ఇరిటేషన్ వచ్చి, and I think menopause is the difficult phase of women. ఏమవుతుందంటే వాళ్ళ యాంగర్ కంట్రోల్ ఉండదు వాళ్ళకి, కోపము, ఫ్రస్ట్రేషన్, మూడ్ స్వింగ్స్ ఉంటాయి, సూసైడల్ థాట్స్ వచ్చేస్తూ ఉంటాయి, ఇరిటేషన్ వచ్చి అరిచేస్తూ ఉంటారు.
ఓకే.
అప్పటిదాకా వాళ్ళ లైఫ్ అంతా సప్రెస్ చేసుకున్న యాంగర్ ఏదైతే ఉంటుందో ఒకటేసారి బర్స్ట్ అయిపోతుంది.
బర్స్ట్ అయిపోతుంది. ఓకే.
అట్లా అయినప్పుడు పిచ్చి పట్టింది, ఇట్లా ఇట్లాంటివన్నీ అంటూ ఉంటారు. ఆ వాటితో పాటు అదే టైంలో ఎక్కువ వైఫ్ అండ్ హస్బెండ్స్ మధ్యలో గొడవలు రావడము ఇవన్నీ అవుతూ ఉంటాయి అన్నమాట. సో బేసిక్గా ఏంటంటే ఇట్లాంటి ఒక ఏజ్ తర్వాత ఇట్లాంటి ఇష్యూస్ అవుతున్నాయి అంటే try to understand the women health first. ఇంట్లో ఆడవాళ్ళకి ఏమవుతుంది, ఎందుకు ఇట్లా సడన్గా బిహేవ్ చేస్తున్నావు, ఇప్పుడు దాకా బాగానే ఉన్నావు కదా అన్న ఒక అర్థం చేసుకోవాలన్నమాట. ఒక డిస్కషన్, షేరింగ్ అవన్నీ అవసరం ఆ టైంలో. దాని తర్వాత ఆడవాళ్ళకి ఎట్లాంటి సపోర్ట్ కావాలి అట్లాంటిది ఇవ్వడం ఒకటి చాలా చాలా ఇంపార్టెంట్. అయితే coming back to what is that, ఏం చేస్తే మనకి ఇట్లాంటి ఇబ్బందులు లేకుండా ఉంటాయి. అయితే యాజ్ పర్ వన్ స్టడీ ఏంటంటే ఎవరైతే యాక్టివ్ లైఫ్ స్టైల్ ఉంటుందో ఆడవాళ్ళకి, like when they are young, పిల్లలు పుట్టిన తర్వాత కూడా బాగా యాక్టివ్గా ఉండి రెగ్యులర్గా వాళ్ళ ఇంటి పనులు వాళ్ళు చేసుకుంటూ గుడ్ న్యూట్రిషన్ తీసుకుంటూ యోగా, ఎక్సర్సైజ్, వాకింగ్, ఫిజికల్గా యాక్టివ్గా ఉంటే గనక వాళ్ళకి ఈ మెనోపాజ్ సైడ్ ఎఫెక్ట్స్ ఏవైతే ఉన్నాయో ఇన్ని ఉండవు అనమాట. ఇప్పుడు మనం చాలా ఒక లిస్ట్ ఆఫ్ థింగ్స్ చెప్పుకున్నాం కదా, అన్ని లేకుండా ఏదో ఒకటో రెండో ఉంటే మేనేజబుల్గా ఉంటుంది ఆ phase of life.
Okay.
Menopause is manageable అనమాట ఎప్పుడు ఇవన్నీ చేస్తూ ఉంటే. సరే మీరు 20 ఇయర్స్ నుంచి చేయలేదు, 30 ఇయర్స్ నుంచి చేయలేదు, అట్లీస్ట్ 35 వచ్చినప్పటి నుంచి అన్నా వెంటనే మీ ఫుడ్ హ్యాబిట్స్ మార్చుకోవడము, ఎక్కువ కాల్షియం రిచ్ ఫుడ్ తినడము అట్లాంటివి చేసుకుంటే సరిపోతుంది.
ఓకే.
అయితే ఇంకొక స్టడీ ప్రకారం ఏంటంటే ఎవరైతే మెనోపాజ్, ప్రీ మెనోపాజ్లో ఈ సిమ్టమ్స్ అన్నీ వచ్చేసింది, ఇవన్నీ కంట్రోల్ అవ్వాలి అంటే ఒకటే ఒక బెస్ట్ ఫుడ్ ఏంటంటే మునగాకు, మొరింగా.
ఓకే.
ఓకే, మొరింగా చాలా వాటికి యూస్ఫుల్ ఉంటుంది. ఎస్పెషల్లీ మెనోపాజ్ అవుతున్న, ఇంకా దగ్గరకు వస్తున్న స్టేజ్ ఎవరికైతే ఉన్నారో వాళ్ళు మాత్రం రెగ్యులర్గా, ఎందుకంటే ఇక్కడ మనకి కాల్షియం న్యూట్రిషన్ డెఫిషియన్సీ వచ్చేస్తుంది ఇక్కడ మెనోపాజ్ వచ్చినప్పుడు. డెఫినెట్ నువ్వు ఎంతన్నా తినండి, you will have nutrition deficiency.
okay.
So ఆ డెఫిషియన్సీ రాకుండా ఉండాలి అంటే కనుక మునగాకుని మీరు రెగ్యులర్గా మీ డైలీ ఫుడ్లో, if not daily, at least 3 times a week ఏదో ఒక ఫామ్లో మారింగాని తీసుకొని చపాతీలో వేసుకుంటారా, పప్పులో వేసుకుంటారా, తాలింపులో వేసుకుంటారా, లేకపోతే ఓన్లీ పౌడర్ తీసుకొని తాగుతారా, whatever it is, make sure that మీరు మొరింగా తినడానికి ట్రై చేయండి if it suits you అనమాట.
okay.
That's one of the thing. దాంతోపాటు మీరు చేయాల్సింది ఏంటంటే ఎక్కువగా నట్స్, సన్ఫ్లవర్ సీడ్స్, నట్స్ ఇవన్నీ తింటూ కెఫైన్ ఇంటేక్ కానీ టీ, కాఫీస్ అవి తగ్గించడము. ఇంకా ఇంకా ఇంపార్టెంట్గా స్వీట్ ఇంటేక్ ఎంత తగ్గిస్తే చాలా రోగాలకి అదొక, అంటే ఈ మెనోపాజ్ స్టేజ్లో కూడా మీరు ఎంత స్వీట్ ఇంటేక్ ఎంతగా తగ్గిస్తే, because ఆ టైంలోనే మీకు ఎక్కువ డయాబెటీస్, బీపీ అవన్నీ వచ్చేసే అవకాశాలు కూడా ఎక్కువగా ఉన్నాయి కాబట్టి సాల్ట్ అండ్ షుగర్ ఈ రెండు ఎప్పటికైనా మనకి ఎనిమీజే. ఎంత లిమిట్లో తినాలో అంత మాత్రమే తినాలి, not too much అనమాట. కంప్లీట్గా అవాయిడ్ చేయక్కర్లేదు.
ఓకే.
బట్ ఇప్పుడు మీరు 1 స్పూన్ ఆఫ్ షుగర్ తింటా ఉంటే దాన్ని క్వార్టర్ స్పూన్ చేసేసుకోండి, but reduce on that.
Okay.
Reduce చేసి ఫిజికల్గా యాక్టివ్గా ఉండడం, రెగ్యులర్గా మసాజెస్కి వాటికి వెళ్ళడము, ఇంకా బాగా ఇరిటేషన్ అనిపిస్తే go on a break for 2-3 days, but maintain your menopause phase ఏదైతే ఉందో అది చాలా స్మూత్గా వెళ్ళేలాగా మనం first women have to plan it properly. దాని తర్వాత ఫ్యామిలీ మెంబర్స్ అర్థం చేసుకుంటే సరిపోతుంది.
ఓకే. ఒకప్పుడు అట్లీస్ట్ ఇది నోటీస్ చేసి ఇలా ఉంటుంది, ఆ చేంజెస్ ఉంటాయి అని చెప్పేసి అప్పట్లో అనుకునే వాళ్ళ. ఇప్పుడు ఎక్కువగా మనము అరే ఈ స్టేజ్లో మనం ఇంత కాషియస్గా ఉండాలి, ఇంత న్యూట్రిషన్ తీసుకోవాలి, ప్రాపర్గా బ్యాలెన్స్ చేసుకోవాలి అనేసి మాట్లాడుకుంటున్నాం. బట్ అగైన్ అప్పట్లో ఇవన్నీ లేవు కదా మ్యామ్.
అప్పట్లో లేవు. కాకపోతే అప్పట్లో ఏంటంటే మనకి ఇంత ప్రాబ్లమ్స్ కూడా లేవు అక్కడ. Women were not working, job అంటే ఇప్పుడు కూడా ఉన్నారు, జాబ్ చేయలేని వాళ్ళు ఉన్నారు. కానీ కాకపోతే అప్పుడు ఏంటంటే ఫుడ్ హ్యాబిట్స్ అంతా బాగుండేవి, యాక్టివ్గా ఉండేవాళ్ళు, చాలా యాక్టివ్గా ఉండేవాళ్ళు వాళ్ళు. ఫుడ్ దగ్గర ఏంటంటే ఒక టైం వచ్చిన తర్వాత వాళ్ళు కొన్ని ఫుడ్ మైనస్ చేసేసేవాళ్ళు. They never used to eat non veg. ఒక 40 అట్లా వచ్చిన తర్వాత చాలామంది స్కిప్ చేసేసేవాళ్ళు.
Okay.
మాకు ఇది వద్దు, ఒక పూట భోజనం చేయడము, ఉన్న ఒక పూట తినే దాంట్లో హోల్సమ్గా ఉండేదన్నమాట ఫుడ్. అట్లాంటివన్నీ ప్లాన్ చేసుకుంటున్నారు కాబట్టి అంత ప్రాబ్లం అనిపించేది కాదు చాలా టైమ్స్లో. ఈ మధ్య ఏంటంటే హెల్త్ ఇష్యూస్ ఉన్నాయి, మన ఫుడ్లో ప్రాబ్లమ్స్ ఉన్నాయి, అన్నిట్లో ఉన్నాయి కాబట్టి now it's highlighted more అనమాట.
Okay.
Yeah, welcome మా.
Done ma'am, thank you so much.